పట్టమద్రుల ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ వి నరేందర్ రెడ్డిని భారీ మెజార్తో గెలిపించారని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొమ్మిరెడ్డి కరమ్ఛంద్ విజ్ఞప్తి చేశారు మెట్పల్లిలోని ఆయన నివాస పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో యాభై ఆరు వేల ఉద్యోగాలను భర్తీ చేసిందని అలాగే రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాలుగా గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహణకు నోచుకోకుండా ఆగిపోయిన ప్రక్రియను సైతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పూర్తి చేసి గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ జరుపుతుందని స్పష్టం చేశారు తెలంగాణ రాష్ట్రంలో అత్యుత్తమమైన సివిల్ సర్వీస్ పరీక్షలలో క్వాలిఫై అయిన ఇరవై ఒక్క మంది విద్యార్థులకు సిఎం రేవంత్ రెడ్డి లక్ష రూపాయలు పెట్టుబడితో పాటు ఢిల్లీలో వారికి తగిన వసతి సౌకర్యాలు కల్పించి ఆదుకుంటున్నారని తెలిపారు అన్ని వర్గాల సంక్షేమమే ధ్వేయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పని చేస్తుందని కోరుట్ల నియోజకవర్గంలో సుమారు మూడు వేల తొమ్మిది వందల పట్టభద్రుల ఓట్లు ఉన్నాయని ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి వి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు పట్టభద్రులకి అందరికీ విజ్ఞప్తి ఇరవై ఐదు నాడు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శ్రీ నరేందర్ రెడ్డి గారికి రెండో సంఖ్య మీద ఓటేసి అత్యధిక మెజారిటీలో గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాం కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత సంవత్సరం లోపే దాదాపు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఏదైతే క్రియేట్ చేయడం జరిగింది అంతేకాకుండా పద్నాలుగు సంవత్సరాలు ఏదైతే గ్రూప్ వన్ పరీక్ష ఈ రాష్ట్రంలో జరగలేదు అటువంటి పరీక్షలు ఏదైతే ఈ ప్రభుత్వం నిర్వహించి ఆరు ముప్పై ఒకటి వరకు మొత్తం ప్రక్రియ పూర్తి చేసి గ్రూప్ వన్ లో కూడా రిక్రూట్మెంట్ చేయబోతుంది అంతేకాకుండా అత్యుత్తమైన ఏది ప్రతిష్టాత్మకమైన ఎగ్జామ్ ఏదైతే సివిల్ సర్వీసెస్ పరీక్షలు ఏదైతేందో ఎవరైతే తెలంగాణ రాష్ట్రం నుంచి మెయిన్స్ కి క్వాలిఫై అయినారో దాదాపు ఇరవై ఒక మందికి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు లక్ష రూపాయలు చెక్తి పడిన కాకుండా ఢిల్లీలో ఫ్రీ అకామిడేషన్ ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా ఏదైతే సహాయపడుతున్నారు మళ్ళీ నేను అందరికీ పట్టబదులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇరవై ఏడు నాడు దయచేసి ఓటు वोटिंग क्षेत्र अंतर्गत प्रति प्रादानियन वोट श्री नरेंद्र रेड्डी గారికి ఏంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శ్రీ नरेंद्र रेड्डी గారికి సీరియల్ నెంబర్ 301 ఓటేసి అత్యధిక భారీ మెజారిటీని గెలుపించాలని చెప్పి పల్లి ని అందరి పేర్ల పేర్ల విజ్ఞప్తి